omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి చూసిన వెంటనే ఇది విను బిడ్డ, నువ్వు ఎదురు చూసే మంచి వార్త ఇది. ఇది విన్నాక ఆనందంతో పొంగిపోతావు. నిర్లక్ష్యం చేయకు తల్లి, వెంటనే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నా బిడ్డల కోరికలు, భక్తుల సమస్యలు తీర్చడానికి నేను ఎన్నో అవకాశాలు కల్పిస్తున్నాను. వాటిని అందరూ వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుంటూ దాని వలన వచ్చిన ధనాన్ని వృధా చేసుకుంటున్నారు. మరి ఇలా అనవసరంగా ధనాన్ని వృధా చేస్తే మీ భవిష్యత్తులో ఎలా బ్రతుకుతారు చెప్పు? నేను ఎప్పుడూ కూడా నా సచ్చరిత్ర పారాయణం చేయమని నీకు ఏమైనా కండిషన్స్ పెట్టానా? లేదు కదా. అయినా కూడా నువ్వు నా సచ్చరిత్రను పారాయణం చేయడం ఆరంభించి మధ్యలో వదిలేసి అసలు నా కోరికలు తీరుతాయా లేదా అని ఆలోచిస్తూ ఏమాత్రం ఏకాగ్రత లేకుండా మొక్కుబడిగా నా సచ్చరిత్రను పూర్తి చేస్తే అందుకు ప్రయోజనం ఏమీ ఉండదు తల్లి. కాబట్టి నువ్వు దేనికి కూడా భయపడకు. నువ్వు చేసే పనిని ఏకాగ్రతతో చెయ్యి, అంతా మంచిగా జరుగుతుంది. ఈ ఫకీరు నీకు సాయం చేస్తారు, ఇందులో ఎలాంటి సందేహమూ లేదమ్మా. నన్ను నమ్ము బిడ్డా. బాబా, ఈ విషయాలన్నీ మీకు ఎలా తెలుసు అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా. నేను ఎక్కడున్నా నా బిడ్డలందరినీ గమనిస్తూనే ఉంటాను. నేను నీ దగ్గరకు రావడానికి ఎలాంటి వాహనం నాకు అవసరం లేదు కదా. సాయి అని నువ్వు నన్ను తలుచుకోగానే వెంటనే నేను నీ ముందుంటాను. ఎక్కడైతే నువ్వు నన్ను చూడగలుగుతావో ఆ ప్రదేశాన్ని నేను షిరిడీలా మారుస్తాను. నా భక్తులను నేనే నా దగ్గరకు రప్పించుకుంటానమ్మా. నా బిడ్డలు ఏం చేస్తున్నా వారిని నేను కంటికి రెప్పలా కనిపెడుతూనే ఉంటూ వారిని రక్షించుకుంటూ ఉంటాను. ఇక నీ ఆరోగ్యం బాలేదని నువ్వు కృంగిపోతున్నావు కదా, భయపడకు బిడ్డా. నీ సాయి తండ్రిని నేనున్నాను కదా. నేను నీ దగ్గరకు వచ్చి నీ అనారోగ్యాన్ని తగ్గిస్తాను. త్వరలోనే నేను నీ దగ్గరకు రాబోతున్నానమ్మా. ఆ వెంటనే మరుక్షణమే నీ కష్టాలన్నీ తొలగించి నీకు ఆనందాన్ని, ప్రశాంతతను ఇస్తాను. నువ్వు నాపై పెట్టుకున్న నమ్మకమే నీకు మంచి చేస్తుంది. నన్ను మనసారా ప్రార్థిస్తున్నావు కదా, నువ్వు ఎప్పుడూ కూడా నా దగ్గర నా ఆశీర్వాదాన్ని మాత్రమే కోరుకో తల్లి. నీకు కావలసినవన్నీ నేను తెలుసుకొని నీకు అందిస్తాను.
నా కోసం నువ్వేం పెద్ద పెద్ద పూజలేం చేయనవసరం లేదులే. అప్పు చేసి నువ్వు పెద్ద పెద్ద పూజలు చేయడం వలన నీ ప్రశాంతతే కోల్పోతుంది. ఎందుకంటే ఆ అప్పు ఎలా తీర్చాలి అని తెలియక నువ్వు మనశ్శాంతి లేకుండా బాధపడతావమ్మా. కాబట్టి తల్లి, నాకు ఆర్భాటమైన పూజలు అవసరం లేదు. శ్రద్ధ, సబూరి, ఇలానే ఈ రెండు శ్రద్ధ సబూరీలను నువ్వు మనసులో నిలుపుకున్నావంటే నీ దుఃఖాన్ని మొత్తం తుడిచేసి నీకు ఆనందాన్ని ఇస్తానమ్మా. నీ సాయి చెప్పే ప్రతి మాటని గుర్తుంచుకో బిడ్డా, అంతా మంచే జరుగుతుంది. ఇక నువ్వు దేని గురించి కూడా భయపడకు తల్లి. ఒక్క విషయం గుర్తుంచుకోమ్మా, మనిషి తన శక్తి సామర్థ్యాలతో ఏదైనా సాధించగలరు. నీకు నేను తోడుగా ఉన్నాను కదా, ఇంకా ఎందుకు నువ్వు బాధపడుతున్నావు? నా బిడ్డలు బాధపడుతుంటే నేను చూడగలనా చెప్పు? నీ బాధకు మందుని నేను ఏదో ఒక రూపంలో అందిస్తాను. నమ్మకంతో ఉంటూ కష్టపడు తల్లి. బుద్ధిని మంచిగా ఉంచుకో. కొన్ని ఒత్తిడుల నుంచి నిన్ను బయట పడేయగల శక్తి ఒక్క గురునామానికే ఉంది. కాబట్టి నువ్వు ప్రతి క్షణం నీ కష్ట సమయంలో నా నామాన్ని జపిస్తూ ఉండు. జపిస్తూ కూడా ఇది జరుగుతుందా లేదా అన్న సందేహంలో ఉండకు బిడ్డా. అలాంటి అపనమ్మకాన్ని అస్సలు పెట్టుకోవద్దు తల్లి. దేనినైనా కూడా శ్రద్ధతో చెయ్యి, తప్పకుండా చాలా మంచి ఫలితం నీకు దొరుకుతుంది. ఆర్భాటమైన పూజలేమీ వద్దు తల్లి. నమ్మకంతో సాయి అని నన్ను ప్రేమగా పిలువు. వెంటనే వచ్చి నీ కష్టాన్ని నేను తీరుస్తాను. ధైర్యంగా ఉండు బిడ్డా, నీ సాయి తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ఇక ఆనందంగా ప్రశాంతంగా నిద్రించు తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.